శాంతి భద్రతల పరిరక్షణలో తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన నిలిచిందని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ఆవరణలో సోమవారం సిపి అంబర్ కిషోర్ ఝా జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ముందుగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ల ప్రజలకు, కార్యాలయ అధికారులకు, సిబ్బందికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే తక్కువ సమయంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందన్నారు. సమాజంలో శాంతియుత వాతావరణం ఉన్నప్పుడే సమాజం అభివృద్ధి వేగవంతం అవుతుందన్నారు. ప్రస్తుతం అన్ని రంగాల్లో తెలంగాణ అభివృద్ధి చెందుతుందని తెలిపారు. తెలంగాణ పోలీసులు దేశంలోనే అత్యున్నత ఆధునిక సాంకేతికతను ఉపయోగిస్తున్న పోలీసు వ్యవస్థగా పేరు పొందిందని తెలిపారు. మనం అమలు చేస్తున్న పద్ధతులను దేశంలోని ఇతర రాష్ట్రాల పోలీసులు వచ్చి పరిశీలించి వివరాలు తెలుసుకుని వెళ్లడం జరుగుతుందన్నారు. గంజాయి నిర్మూలనలో భాగంగా డ్రగ్ కంట్రోల్ టీంలను ఏర్పాటు చేసి అక్రమ రవాణా, సరఫరా, సేవించడంపై పటిష్టమైన ఇన్ఫర్మేషన్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుని పట్టుబడిన వారిపై కేసులు నమోదు చేసి వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గంజాయి రహిత ప్రాంతంగా మార్చాలనే ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కల్పిస్తూ కౌన్సిలింగ్లు నిర్వహిస్తున్నామని తెలిపారు.
2 జూన్ తెలంగాణ ఎస్పిరేషన్కి రియలైజేషన్ డేట్ ఉంది. ఈ కొత్త రాష్ట్రం మొత్తం 29 స్టేట్స్లో చూస్తే ఎంత తక్కువ టైంలో ఎంత ముందు వచ్చింది. ఈ అన్నీ మన తెలంగాణ రాష్ట్రంకి సక్సెస్కి కారణం ఇక్కడ ఉన్న జనాలకి పరిశ్రమ. మాకు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి ఏ పారామీటర్ చూస్తే తెలంగాణ ముందుకు ఉంది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మనము కష్టపడి పని చేస్తే, పబ్లిక్ వెల్ఫేర్ మీద ఫోకస్ చేసి, సపోజ్ పోలీస్ డిపార్ట్మెంట్ వైపు మేము చాలా మంచి పని చేసి టెక్నాలజీ ఇంటిగ్రేషన్ ద్వారా పబ్లిక్ సర్వీసెస్ ఎట్లా హ్యాసల్ ఫ్రీగా ప్రొవైడ్ చేయాలి, ఆ విషయం మీద ఫోకస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉమెన్ సేఫ్టీ తెలంగాణకి ఒక పెద్ద మార్క్. ఫస్ట్ టైం తెలంగాణలో she team form చేయడం జరిగింది. అది కూడా మొత్తం దేశంలో ఫస్ట్ టైం చాలా స్టేట్ నుంచి మన మోడల్కి చదవడం జరిగింది. సిమిలర్గా భరోసా సెంటర్ కూడా ఏ విధంగా ఒక బాధితులకి ఇబ్బంది లేకుండా న్యాయం ఇవ్వాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి, ఆ ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇది కూడా రాష్ట్రంలో ఒక పెద్ద అచీవ్మెంట్. సో ఇదే విధంగా మన రాష్ట్రంలో ఎక్కడా కూడా అసాంఘిక ఎక్స్ట్రీమిస్ట్ లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లేకుండా పీస్ఫుల్గా 10 సంవత్సరం 11 ఇయర్స్ నుంచి మనము సిస్టమ్ నడిపిస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్తో సహా వేరే సివిల్ డిపార్ట్మెంట్కి కూడా మనకు చేసిన సహాయం అన్ని పనిలో మనము department, civil administration, forest department, excise అందరితో కలిసి మనకు కావాల్సిన అన్ని ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కలిసి చేసిన పబ్లిక్లో ప్రజలు చాలా మంచి ఒక భావన ఉంది, మన మీద నమ్మకం ఉంది. అదేవిధంగా ఈ కొత్త మనకు వచ్చిన ఛాలెంజెస్ గురించి కూడా మనము ఆలోచన చేసి డ్రగ్ కంట్రోల్ టీం పెట్టడం జరిగింది. ఈ డ్రగ్ కంట్రోల్ టీం ద్వారా సొసైటీలో ఎక్కడ కూడా ఈ కన్జంప్షన్, డ్రగ్స్ కన్జంప్షన్, ఎస్పెషలీ గాంజాయి కన్జంప్షన్ లేకుండా మనము చాలా లోతుగా వెళ్ళి, ఊరూరికి వెళ్ళి కౌన్సిలింగ్ చేస్తున్నాము, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడ కూడా మనకు కేసెస్ దొరికినా గట్టిగా కేసు పెట్టి మొత్తం వాళ్ళకి సోర్సెస్ వరకు వెళ్ళి వాళ్ళకి కఠిన చర్య ఇన్షూర్ చేస్తాము. మీ అందరికీ సహకారంతో పోలీస్ డిపార్ట్మెంట్ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మంచి పని చేయాలి. కొత్త రాష్ట్రంకి అభివృద్ధిలో మనము ఒక ఇంపార్టెంట్ రోల్.
అనంతరం 2024 సంవత్సరంలో గ్రూప్ 1, గ్రూప్ 3 సర్వీసుల పరీక్షల నిర్వహణలో సమర్థవంతంగా నిర్వహించడానికి నిర్దేశించిన పరిపాలన ప్రక్రియల అమలులో పోలీస్ నోడల్ అధికారిగా టీజీపీఎస్సీ పరీక్షలకు పోలీసు వైపు నుండి మొత్తం ఇన్ఛార్జ్గా అధికారులకు మార్గనిర్దేశం చేసిన పనితీరు విధులను గుర్తించి టీజీపీఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చిన ప్రశంసా పత్రంను additional DCP admin C Raju, AR ACP ప్రతాప్లకు CP చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో additional DCP admin C Raju, special branch ACP Mallareddy, Godavarikhani Ramesh, traffic ACP Srinivas Pratap, Surender, AO Srinivas, సీఐలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, సూపరింటెండెంట్లు, ఆర్ఎస్ఎస్ఐలు, ఎస్ఐలు, సిపిఓ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది, ఏఆర్ సిబ్బంది పాల్గొన్నారు.